హాయ్ అండి. మన పిల్లలకి చాలామందికి ఎగ్స్ అంటే ఇష్టం ఉండదు. చాలామందికి ఇష్టంగా తింటారు, కానీ చాలామంది ఎల్లో కూడా వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా కొత్తగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఎగ్ పన్నీర్ మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? ఎలా చేయాలనేది మన వీడియోలో చూసేద్దామా? కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా please subscribe my channel friends. ఇలా నేను 4 ఎగ్స్ అయితే తీసుకుని బాగా కలిపేసుకున్నానండి. ఇలా కలిపేసుకున్నాక మనం జున్ను అయితే ఎలా ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోవాలి. అడిగిన కళాయిలో వాటర్ వేసుకుని ఈ గిన్నెని ఆ కళాయిలో పెట్టుకుని 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఈలోపు మనం మసాలా అయితే రెడీ చేసేసుకుందాం. నేనైతే 2 ఉల్లిపాయలు 2 టమాటీలు తీసుకున్నానండి. గరం మసాలా అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, వెల్లుల్లి, లవంగాలు, యాలకులు, గసగసాలు, దాల్చిన చెక్క, ఓకేనా? ఇవన్నీ తీసుకుని ఇప్పుడు మసాలా అయితే రెడీ చేసుకోవాలండి. ఇది దీన్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి. చల్లారిపోయింది కదండి, ముందు మసాలా అయితే పట్టేసుకుందాము. ఇలా ఫ్రెష్గా చేసుకున్న మసాలా కర్రీ అయితే మనం చికెన్ అవనివ్వండి, వేరే మసాలా కర్రీ ఏం చేసుకున్నా చాలా చాలా బాగుంటుందండి. ఇలాగే చేసుకోవాలి కూడా, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టినవి అంతగా టేస్ట్ ఉండవు, మనం తిన్నా కూడా మంచిది కూడా కాదు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న పీసులను అయితే కట్ చేసుకోవాలండి. చాలామంది ఫ్రిడ్జ్లో కర్రీసు నిలవ ఉంచుతారండి. నిలవ ఉంచినవి మళ్ళీ వేడి చేసి అనేది అస్సలు తినకూడదండి. ఇదిగోండి, ఇలా చక్కగా కట్ చేసేసుకుని మొత్తంగానే అన్నీ కూడా అలా చిన్న చిన్న ముక్కల కింద అయితే మొత్తంగా కట్ చేసేసుకుని పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక కళాయి పెట్టుకుని పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలండి. ఇవి వేగిపోయాక మనం చేసుకున్న మసాలా ముద్దనైతే వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా అయితే వేసేసుకుని వేయించుకుందాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ అయితే తెలియచేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైందండి. మసాలా వేగేటప్పుడే మనం ఫస్ట్ సాల్టు, పసుపు వేసేసుకోవాలి. అలా వేసేసుకున్నాక కారం కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు మసాలా అనేది బాగా వేగిపోయాక చూస్తున్నారు కదా, ఇలా వేగిపోవాలండి. ఆయిల్ అనేది సపరేట్ అయిపోతే మనకు వేగిపోయినట్టే. చూసారా, ఇలా కట్ చేసుకున్నాం కదా, వీటిని అయితే ఇందులో వేసేసుకుందాం. ఎంత తక్కువ కర్రీ చేసినప్పుడు మీరు ఎందుకు అంత పెద్ద కళాయి పెట్టారని అనుకోవచ్చు చాలామంది. నేను ఎందుకంటే నాన్ వెజ్కి వేరుగా పెడతానండి కళాయిలు, వెజ్కి వేరుగా పెట్టుకుంటాను.
అందుకే నేను ఇంత పెద్ద కడాయిలో చేయవలసి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 10 నిమిషాలు అవి వేసాక వేయించుకున్నాక ఇప్పుడు ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. కర్రీ అనేది దగ్గర పడిపోతుంది కదా. కొత్తిమీర అయితే వేసేసుకుని దించేసుకుందాం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే తెలియజేసి లైక్ అయితే చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.